మామిడికాయ శనగపప్పుతో కర్రీ. మామిడికాయ శనగపప్పుతో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు, మామిడికాయలు మెయిన్ ఇంగ్రీడియంట్స్, మిగతా అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇది పాతకాలం రెసిపీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ రెండు మామిడికాయలను తీసుకున్నాము. అవి పొట్టు తీసేసి కట్ చేసుకోవాలి మీడియం సైజులో. ఒక ఉల్లిగడ్డను కట్ చేసి పెట్టుకున్నాము. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసాను. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా వేగనీయాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి చిటికెడు. ఇవి వేగాక మామిడికాయ ముక్కలను వేసుకోవాలి, కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలను బాగా. మామిడికాయ ముక్కలు వేసుకుందాము. ఈ కర్రీకి మామిడికాయ ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకుంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మరీ చిన్నగా కట్ చేస్తే బాగుండదు. ఇది పాతకాలం రెసిపీ. మామిడికాయ ముక్కల్ని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి మామిడికాయ ముక్కల్ని. నీళ్ళలో ఒక వన్ అవర్ శనగపప్పు నానబెట్టుకోవాలి. ఆ శనగపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలిపేశాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన లిడ్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఈ ముక్కలన్నీ ఉడకడానికి టైము. మామిడికాయ ముక్కలు ఉడకాలి, శనగపప్పు కూడా ఉడకాలి.
ఉడుకుతున్నాయి చూడండి, ఇంకా మొత్తం ఉడకలేదు. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము కలిపేసి. నీళ్ళన్నీ అయిపోతే మళ్ళీ కొన్ని వాటర్ వేసుకోవాలి. మెత్తగా ఉన్న మామిడికాయలు అయితే తొందరగా ఉడికిపోతాయి, గట్టిగా ఉన్న మామిడికాయలు అయితే ఉడకడానికి టైం పడుతుంది. మామిడికాయలు రెండు మూడు నెలలే వస్తాయి కాబట్టి సీజనల్ ఫుడ్ కాబట్టి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కస్తూరి మేతి వేసుకున్నాను. ఇప్పుడు కస్తూరి మెంతి ప్యాకెట్స్ దొరుకుతున్నాయి. మనకు నచ్చితే పౌడర్ లాగా చేసి వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వేసుకోవచ్చు. రుచికి సరిపడు దొడ్డుప్పు వేస్తున్నాను. నువ్వుల పొడి టూ స్పూన్స్ వేసుకున్నాను. కారం ఒక స్పూన్, బెల్లం ముక్క. ఈ కర్రీలోకి చిన్న బెల్లం ముక్క వేస్తే చాలా బాగుంటుంది. ధనియాల పొడి, గరం మసాలా, ఇవన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి కర్రీకి మొత్తం పట్టుకునే విధంగా. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవచ్చు. ఎంతో యమ్మీ అయిన మామిడికాయ కర్రీ, మామిడికాయ చెనగపప్పు కర్రీ రెడీ. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. కొంచెం మామిడికాయలు పుల్లగా ఉంటే బెల్లం వేసుకోవాలి, తీయగా ఉంటే స్కిప్.